హాయ్ నమస్తే friends, welcome to my channel Indian rupees triple one. Friends, ఈ రోజైతే లోడ్ వచ్చింది ఫ్రెండ్స్. అది తమిళనాడు కాట్పాడికి లోడు. లోడ్ వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా థర్మాకోల్ బాక్సులు. ఇవి నిజాంపట్నం నుంచి థర్మాకోల్ బాక్సుల్లో మనకి చేపల ఐస్తో ప్యాక్ చేసి బాక్సులు రెడీ చేసేసారు. ఇవే మనకి లోడ్ అనమాట. ఈరోజు ఈ లోడ్ వచ్చేటప్పటికి మనకి యాభై నుంచి యాభై ఐదు బాక్సుల దాకా మన వెహికల్కి వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నలభై నలభై ఐదు ఉన్నాయి అన్నారు మినిమం లోడే. చూస్తున్నారు కదా బాక్సులన్నీ. బాక్సులు అయితే ప్యాకింగ్ అయిపోయింది మొత్తం. మన వెహికల్కి అయితే లోడ్ చేయడానికి రెడీ అయ్యారు. ముఠా వాళ్ళు వచ్చారు. లోడింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మొత్తం బాక్సులన్నీ లోడ్ చేస్తున్నారు. ఈ బాక్స్ ఒకటి ఒక్కో బాక్స్ వెయిట్ వచ్చేటప్పటికి నలభై ఐదు కేజీలు అట్లా ఉండేది ఫ్రెండ్స్. మన వెహికల్కి వచ్చేటప్పటికి రెండు పాతిక టన్ను పడిద్ది టన్నేజ్, మినిమం టన్నేజ్ పర్లేదు వెహికల్కి. మొత్తం ఫ్రెండ్స్ మొత్తం లోడ్ అయితే అయిపోయింది. పట్టకట్టుకొని బయలుదేరాం ఫ్రెండ్స్. మన ముందైతే ఒక intra v fifty కూడా లోడింగ్ అయ్యింది. ఫుల్ బాక్స్లు లోడింగ్ అయిపోయింది ఆ వెహికల్కి అయితే. ఆ వెహికల్ అయితే ఎక్కడికో తెలియదు ఫ్రెండ్స్. మన వెహికల్కి అయితే బ్రేక్ ప్యాడ్లు బాగా అరిగిపోయినట్టున్నాయి, సౌండ్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం కాట్పాడి దాకా చేరుకోవడం అంటే చాలా కష్టం. మధ్యలో చీరాల షోరూంలో ఆగి బ్రేక్ ప్యాడ్లు అనేవి మార్చుకొని వెళ్ళాలి. చూద్దాం ఇదేమన్నా టైమింగ్ లోడు.
తర్వాత వెళ్తా వెళ్తా మొక్క తీస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడే షోరూంలో అడిగాను ఫ్రెండ్స్, లోపలికి రమ్మని చెప్పారు. వెళ్తున్నా, చెప్పాను పచ్చిసరికి అని, తొందరగా చేయమని చెప్తే లోపలికి రానిమని చెప్పారు. వెళ్తున్నా షోరూంలోకి.
ఇక్కడికి వచ్చి అయితే దాదాపు ఇప్పటికే అరగంట అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళని ఇప్పుడు దాకా ఆల్రెడీ పచ్చిసరి కన్నా అని చెప్పాము వాళ్ళకి, అయినా లేట్ చేశారు. ఇప్పటికే అరగంట అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చారు వీళ్ళు, వచ్చి వేస్తున్నారు బ్రేక్ ప్యాడ్లు అనేవి. చూస్తున్నారుగా ఇద్దరు వచ్చారనమాట. ఇక మనం చెప్పాం, గట్టి చెప్పేసాం అనమాట, అన్న లేట్ అయిపోతుందన్న, లాంగ్ వెళ్ళాలి వెహికల్, పచ్చిసరుకు ఉందన్న అని చెబితే ఇక ఇద్దరు వచ్చారనమాట. ఇద్దరు వచ్చి మారుస్తున్నారు బ్రేక్ ప్యాడ్లు. ఇవే కొత్త బ్రేక్ ప్యాడ్లు ఓపెన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి T V S company brake pads friends. ఇవే మనకి బయట అయితే తొమ్మిది వందల యాభై రూపాయలకి బయట దొరుకుతున్నాయి. ఇక్కడ షోరూంలో వచ్చేటప్పటికి పదహారు వందలు తీసుకుంటున్నారు. రేట్ బాగానే ఎక్కువ ఇక్కడ షోరూంలో వచ్చేటప్పటికి, దాదాపు ఏడు వందలు డిఫరెన్స్ ఉంటుంది.
ఫ్రెండ్స్ డ్రైవింగ్ అయితే చేంజ్ అయ్యాము. ఇప్పుడు గణేష్ తోలుతున్నాడు. ఇప్పుడే బ్రేక్ ప్యాడ్స్ అవన్నీ మార్పించుకొని స్టార్ట్ అయ్యాము. బాగా లేట్ అయిపోయింది. వాళ్ళు ఏ మెకానిక్లో ఏందో కానీ అన్న పచ్చిసరుకు అన్న లేట్ అవుతుంది తొందరగా చేయమంటే చాలా లేట్ అనమాట. చాలా రేటు ఒకటి ప్లస్ సర్వీస్ ఛార్జ్ ఇవన్నీ చాలా ఎక్కువ వేశారనమాట. అయినా మనకేమైనా అవసరం అనమాట. రన్నింగ్లో ఇబ్బంది అయినప్పుడు మనం ఏం చేయలేం ఇక ఇక అయితే వేయించుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. ఇప్పటికి దాదాపు ఫిఫ్టీ మినిట్స్ లేట్ అనమాట. ఇక్కడ షోరూమ్ దగ్గర స్టార్ట్ అయ్యి వెళ్తా ఉన్నాం. చూద్దాం వాళ్ళు చెప్పిన టయానికి చేరగలుగుతామా లేదా ఇంకా లేట్ అవుతుందా అనేది చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. Okay friends. Friends Guntur second toll gate ఇది, టంగుటూరు టోల్ గేట్ రీచ్ అయ్యామన్నమాట. ఈ సెకండ్ టోల్ గేటు ఏందో వెహికల్స్ చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. ఇంకోటి intra V thirty vehicle ఉంది పక్కనే. ఫ్రెండ్స్ ఇప్పుడే కావలి టోల్ గేట్ దాటాము. టైం వచ్చేటప్పటికి సిక్స్ ఫార్టీ అవుతుంది. ఇంకా జర్నీ సాగుతూనే ఉంది. ఆ టయానికి అయితే రీచ్ అవుతామో లేదో తెలియదు. ఆయన చెప్పిన టయానికి వెళ్తా ఉన్నాం. గణేష్ డ్రైవింగ్లో ఉన్నాడు, డ్రైవింగ్ చేస్తానన్నాడు. ఇంకా గణేష్ హాయ్ చెప్పు ఫ్రెండ్స్.
హాయ్ హాయ్ గాయ్స్, సాగిపోతుంది అట్ట.
Okay friends.
Friends Nellore అయితే చేరుకున్నాము. నెల్లూరు సిటీ అవుట్స్కర్ట్స్లో టిఫిన్ చేద్దామని ఆపాము. మార్నింగ్ ఇంటి దగ్గర తిని రావడమే, మళ్ళీ మధ్యాహ్నం తినలేదు లోడింగ్ టైంలో. తినేసి ఇక్కడే బయలుదేరదామని చెప్పి నెల్లూరులో అవుట్స్కర్ట్స్ నెల్లూరు దాటిన తర్వాత ఆపామన్నమాట. అయిపోయింది, టిఫిన్ అయితే చేసేసాము. మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మళ్ళీ నాయుడుపేట, నాయుడుపేట నుంచి తిరుపతి, తిరుపతి నుంచి మళ్ళీ తమిళనాడు బోర్డర్ ఇంకా వెళ్ళాలి.
నెల్లూరు టోల్ గేట్ అయితే ఇప్పుడే క్రాస్ అయ్యాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన ముందు అయితే బొలెరో వెహికల్, అది కూడా చేపల లోడ్ వెహికల్ అనమాట. బాక్స్ లోడ్ చేసే ఉన్నాయి వెహికల్కి. అది తెలుసు నాకు తెలిసి అయితే చెన్నై కానీ లేదా బెంగళూరు వెళ్తూ ఉండి. ఫ్రెండ్స్ నాయుడుపేట అయితే సెంటర్కి ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే తిరుపతి రూట్ అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, అవి పూల బంతి పూలు అవి లోడ్ వెళ్ళిన లారీ. వాళ్ళు కూడా టైమింగ్ లోడే. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కల్లా వాళ్ళు విజయవాడ వెళ్ళిపోవాలి మూడింటికల్లా. వాళ్ళు కూడా బాగా ఫాస్ట్గానే వెళ్తూ ఉంటారు. చూసారు ఫ్రెండ్స్, ఈ వెహికల్ కూడా ఇటు తిరిగింది. ఇది వెళ్తే బెంగళూరు వెళ్ళిద్ది, లేదంటే కాట్పాడి వెహికల్.
ట్యూబ్ లైట్.
చూస్తున్నారు కదా, ఇది నాయుడుపేట సెంటర్.
ఏంది అది బడా దోస్తా?
ఫ్రెండ్స్ ఇప్పుడే తమిళనాడు బార్డర్కి అయితే ఎంటర్ అయ్యాము. టైం అవుతుందని చెప్పి మధ్యలో వీడియో తీయలేదు. గణేష్ కొనుక్కున్నాడు. ఇప్పుడు దాకా వెహికల్ అనేది నేను డ్రైవ్ చేశాను. ఇక్కడ నుంచి గణేష్ జర్నీ చేస్తున్నాడు, డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇప్పుడే తమిళనాడు బార్డర్ అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి తమిళనాడు చెక్ పోస్ట్ ఉండిద్ది, ఆర్టీఓ చెక్ పోస్టు. అక్కడ ఆపుకొని పేపర్స్ అవి పర్మిట్ అవి చూపించుకొని వెళ్ళాలి. వచ్చాం ఫ్రెండ్స్, ఇదే ఆ check post. First forest check post ఉండిద్ది ఫ్రెండ్స్, దానికి పక్కనే మనకి ఆర్టీఓ చెక్ పోస్ట్ ఉండిద్ది. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు నేను కన్ఫ్యూజన్ అయ్యి ఫస్ట్ చెక్ పోస్ట్లోనే వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్.
ఫోను జస్ట్ ఊరకే ఒక చేత్తోనే మరి
మళ్ళీ వాళ్ళు బైక్ మీద వచ్చి ఆపారు నన్ను వెహికల్. అప్పుడు కొంచెం మనీ కూడా కట్టించుకున్నారు ఆపకుండా వెళ్ళానని. ఇప్పుడైతే మనం ఆల్రెడీ వచ్చున్నాం కనుక మనకు ఐడియా ఉంది, అందుకని ఆపేసి చూసుకొని వెళ్తున్నాం. ఇక్కడ తమిళనాడు వెహికల్స్ అయితే ఆపే పని లేదు ఫ్రెండ్స్, అవన్నీ వెళ్ళిపోతాయి. మిగతా అదర్ స్టేట్స్ వెహికల్స్ అయితే కంపల్సరీ ఆపి పర్మిట్ అవి చెక్ చేయించుకొని వెళ్ళాలి, లేదంటే కొత్త మళ్ళీ తీసుకొని వెళ్ళాలి. మనకు ఆల్రెడీ వన్ ఇయర్కి ఒకసారి అనమాట మా ఈ వెహికల్స్కి తమిళనాడు చెక్ పోస్టు మార్చి నుంచి మళ్ళీ నెక్స్ట్ మార్చి వరకు, మధ్యలో ఎప్పుడైనా కట్టుకోవచ్చు. మళ్ళీ మార్చి ఎండింగ్ దాకా ఉండిద్ది పర్మిట్, దాని తర్వాత మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ వచ్చితే మనకి వన్ ఇయర్ లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చు, కాకపోతే మార్చి ఎండింగ్ దాకా ఉండిద్ది టైం అనేది. మళ్ళీ తర్వాత అయితే కొత్తగా మళ్ళీ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాట్పాడి ఎంటర్ అయ్యాము. కాట్పాడి ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి ఇంకొక టెన్ కిలోమీటర్స్ ఉంది కాట్పాడి రాయవెల్లూరు మార్కెట్ వెళ్తా ఉన్నాం.
మూత ఆయిల్ ట్యాంక్ మూత బైక్ వేసుకుని
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది కాట్పాడి సెంటర్ అనమాట.
నా ముందు జంక్షన్లో ఉండరు ఉంటే.
డబ్బులు పొగులైనా అంతేనా?
ఏంది
డబ్బులు
డబ్బులా? పక్కన ఉండకపోవచ్చు. ఇప్పుడు కూడా లేరు అనుకుంటా. ఉన్నారు ఉన్నారు కదా, లేరు
ఎప్పుడు
అక్కడ.
ఏడాగా చాలా మంది ఉంటారు కదా.
ఇంకా ఇక్కడ ఏటీఎం ఐఓబిఏ ఇది దీంట్లో దాటాం. ఎవరు?
Exit the roundabout onto National Highway thirty-eight. In four hundred meters, at National Roundabout, continue straight onto Old Bypass Road.
Road, then turn left onto Kansalpet.
Friends మార్కెట్కి అయితే వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయింది. హాఫ్ అన్ అవర్కి ఏమో అనరు అనుకుంటున్నాను నేనైతే. హాఫ్ అన్ అవర్ అక్కడ బాగా వన్ అవర్ దాకా షోరూంలో లేట్ అయిపోయింది మనకి. దాని తర్వాత ఇక నాన్ స్టాప్ ఎక్కడ ఆపలేదు మేము. టిఫిన్ కూడా ఎక్కువ టైం అనేది తీసుకోలేదు. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టిఫిన్ చేసేసి బయలుదేరాం అనమాట. Time already one hour late అని మార్కెట్ అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వెహికల్స్ అన్నీ ఆల్రెడీ వచ్చేసి ఉన్నాయి మార్కెట్కి. మన పాయింట్ అయితే ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ మా పాయింట్ ఇక్కడ lorry పక్కన రివర్స్ చేసి పెట్టుకోవాలి.
In four hundred meters, turn left toward Bangalore Road.
ఇక్కడ వీళ్ళకి వస్తే మాత్రం డైలీ ఇదే పాయింట్ అనమాట.
ఏసీకి ఎక్కడ భయ్యా? ఏసీ ఏ పాయింట్?
అదిగో బుడ్డోడు ఉన్నాడుగా, బుడ్డోడు.
ఏసీ భయ్యా?
ఏసీకే
భయ్యా థర్మాకోల్ బాక్సెస్ వెనక
దిగితీనా?
రివర్స్ చేసి అయితే పాయింట్లో పెట్టాం ఫ్రెండ్స్. మొత్తం పట్టా అది తీసేసాము. ఇక బాక్సులు వాళ్ళు చూసుకొని దించుకుంటారనమాట. మనకి మార్నింగ్ దాకా టైం ఉంది అన్లోడింగ్కి.
ఏడో చూడు, ఒక చేప పెట్టుకున్నాడు పైన, క్యాబిన్ పైన, క్యాబిన్ మీద
కంపల్సరీ అయితే సెవెన్ లోపల అయితే అన్లోడ్ చేసేసుకుంటారు వీళ్ళు. వెహికల్లోనే బాక్సులన్నీ అమ్ముకుంటారనమాట. దీంట్లోనే వెహికల్లోనే పెట్టి మొత్తం దించి అయితే పక్కన పెట్టుకోరు వీళ్ళు.
ఒక చేప పెట్టుకున్నాడు.
ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే అయింది, ఇంకా బాక్సులు కొన్ని ఉన్నాయి, ఇంకా సేల్ అవ్వలేదు మిగతా బాక్సులు. ఈ బాక్సులను ఇక్కడ నుంచి వాళ్ళది గోడాం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, ఆ గోడాంకి పంపిస్తా అని చెప్పారు మనకి. అక్కడికైతే బయలుదేరాము. వాళ్ళవి కూడా మిగతా కొన్ని బాక్సులు ఉంటే అవి కూడా ఫుల్ చేసేసారు వెహికల్కి. చూస్తున్నారుగా బండి ఫుల్ అయిపోయింది బాక్సులతో. ఈ మార్కెట్ అయితే వర్షం పడితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, అస్సలు నిలబడడానికే ఉండదు, ఆ రకంగా ఉండిద్ది మార్కెట్.
చూసుకో, కటింగ్ చూసుకో, ఆగమంటున్నాడు చూడు.
మొత్తం బురద బురదగా ఉండిద్ది అనమాట. వాళ్ళ బాక్సులు అయితే వెనకమాల వేసేసారు.
కరెక్ట్గా మనకి ఇక్కడ మార్కెట్ నుంచి మనం మళ్ళీ రిటర్న్ వెళ్ళే రూటే అనమాట ఫ్రెండ్స్. రిటర్న్ వెళ్ళే రూట్లోనే ఒక త్రీ కిలోమీటర్స్ ఉండేది వాళ్ళు కూడాను. అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు అన్లోడ్ చేసేసుకుంటారు మిగతా బాక్సెస్ కూడా.
అక్కడ నుంచి రైట్ లారీ వెళ్తాం చూసావా? కలికి తమిళ్ అద్దంలో కనిపిస్తుందా బాక్స్ ఏమన్నా బయటకు వచ్చినట్టుగా?
కదల్లా.
టిఫిన్ చేసాం.
ఏడా గుర్తుందా?
సరే
ఆడనుకుంటా.
పూలు పూలు అది కూడా ఆడకే
ఏది అది బారికి వెళ్ళిపోతున్నట్టుంది.
వెళ్ళే బండి
అసలు ఇదేనా గోడ అనగా మనం ఈ గోడానికి ఎగేసుకొచ్చాం. పోయినసారి వచ్చింది ఇదేనా? అదే పోయినసారి వచ్చింది అయితే ఇదే.
ఏది
పోనీ ముందుకు పోనీ. మరి ఇప్పుడు దించే వాళ్ళు ఇదా కాదా?
ఇది కదా
ఇది లోపలికి బోర్డు చూడు ఒకసారి స్లో చేసి. రైట్ కేసీకే పని ఎదురుపెట్టు. ఆల్రెడీ ఇదిగో నిన్న బండి, ఇది ఇది వా ఇది వాడితే బండి. వాళ్ళు ఏంది వెళ్ళకుండా కొనుక్కున్నాడు మళ్ళీ బాక్సుల కోసమేమో. నేను వేస్తాను నాకు.
ఎంపీ.
ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూసిన వాళ్ళు వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదే మాకు సపోర్ట్ అనమాట నెక్స్ట్ వీడియోస్ తీయడానికి కూడా. Okay friends, thank you.